అందరికీ నమస్తే అండి. Welcome to Idandi Sangathi channel. ఈ ఛానల్ ప్రారంభించిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రపంచవ్యాప్తంగా, భారతదేశ వ్యాప్తంగా, మరీ ముఖ్యంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా సామాజిక, రాజకీయ, సినీ రంగానికి సంబంధించిన మరియు అనేక ఇతర ముఖ్యమైన రంగాలకు సంబంధించిన జరిగినటువంటి, జరుగుతున్నటువంటి, జరగబోయేటటువంటి విశేషాలను మీతో వాస్తవ దృక్పథంతో పంచుకోవాలని ఈ ఛానల్ని ప్రారంభించాం. 100% మేము కమిట్మెంట్ ఇస్తున్నాం. ఇక్కడ ఎటువంటి అసత్యమైనటువంటి కంటెంట్ను, కల్పితమైన కంటెంట్ను మీ ముందుకు తీసుకురాం. ఈరోజు ముఖ్యమైన విషయాన్ని చూసినటువంటి ఢిల్లీ శాసనసభ ఎన్నికల ఫలితాలు విడుదలైన రోజు. ఇప్పటికే చూస్తే ఆల్మోస్ట్ కన్ఫర్మ్డ్ భారతీయ జనతా పార్టీని ప్రజలు 48 స్థానాల్లో గెలిపించారు. ఆమ్ ఆద్మీ పార్టీని 22 స్థానాల్లో గెలిపిస్తున్నారు. Congress పార్టీ 0 స్థానాలు. ఇది వాళ్ళకి మరీ విచారకరమైన పరిస్థితి. తీర్పు విషయానికి వస్తే, దాని విశ్లేషణలోకి వెళ్తే, గత అధికార పార్టీ ఆమ్ ఆద్మీ పార్టీ ప్రజలు వారిని ఓడించారు. 22 స్థానాలకే పరిమితం చేశారు. యాక్చువల్గా నేను కూడా ఆలోచించింది వాళ్ళు కొంచెం మరీ మార్జిన్లోకి వస్తారని అనుకున్నాను, కానీ పూర్తిగా ఓడించారు. చూడబోతే కారణాలు ఏమి ఉండొచ్చు అంటే, ఈ మధ్య కాలంలో వచ్చిన వార్తా విశేషాలను చూసినా కూడా మనకు అర్థమవుతుంది ఏంటంటే, ఆమ్ ఆద్మీ పార్టీ మీద కొన్ని అవినీతి ఆరోపణలు వచ్చాయి. ఎస్పెషల్లీ ఆ పార్టీ అధ్యక్షుడు, సాక్షాత్ ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం వీళ్ళందరూ కూడా మద్యం కుంభకోణం కేసుల్లో ఇరుక్కున్నారు, జైలు పాలయ్యారు. మరియు వారి మ్యాన్షన్ గురించి వచ్చిన న్యూస్లు కానీ ఇది ఒక మెయిన్ రీజన్ అయి ఉండొచ్చు. కొంత వర్గం ప్రజలు కూడా ఆల్రెడీ 2 సార్లు వీళ్ళు పాలిచ్చారు కదా, మరొకసారి చూద్దాం. మరి కొంతమంది వర్గం ప్రజలు వచ్చేసి ఇప్పుడు కేంద్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది, ఇక్కడ కూడా వారికి ఒకసారి ఇచ్చి చూద్దామని ఆలోచన కూడా చేసి ఉండి ఉండొచ్చు. ఈ తీర్పులో ఒక విశిష్టమైన విశేషం ఏంటంటే, ఇప్పటికి నరేంద్ర మోడీ గారు మూడో దఫా భారత ప్రధానిగా ఎన్నిక కాబడ్డారు. ఇప్పటి వరకు జరిగిన ఆయన ప్రధాని అయిన తర్వాత ఇప్పటి వరకు జరిగిన శాసనసభ ఎన్నికల్లో ఢిల్లీలో భారతీయ జనతా పార్టీ గెలవలేదు. ఫర్ the first time ప్రజలు ఈసారి వారిని ఆశీర్వదించి అధికారాన్ని అప్పచెప్పారు. ఇది మరింత బాధ్యతతో కూడుకున్నది. ఎందుకంటే ఇన్నాళ్ళు BJP వారు ఎక్కడ ఏది మాట్లాడినా డబుల్ ఇంజిన్ సర్కార్, డబుల్ ఇంజిన్ సర్కార్ అని మాట్లాడతారు. మరి ఇప్పుడు డబుల్ ఇంజిన్ సర్కార్ ఢిల్లీలో వచ్చింది. సెంట్రల్ వాళ్ళదే, సెంట్రల్లో వాళ్ళే అధికారంలో ఉన్నారు. అలాగే ఢిల్లీ శాసనసభ ఎన్నికల్లో వారే అధికారంగా ఉన్నారు. కాబట్టి వారి మీద మరింత గురుతర బాధ్యత ఉన్నది. ఏ ఏ కారణాల మీద ఆమ్ ఆద్మీ పార్టీని ప్రజలు ఓడించారని కనబడుతుందో వాటన్నిటిలో వీళ్ళు ప్రాపర్ యాక్షన్ తీసుకోవాలి. ప్రజలకి వాళ్ళు ఆ ఇష్యూస్ని సాల్వ్ చేసి రిజల్ట్ అనేది చూపించాలి. మరీ ముఖ్యమైన ఇష్యూ ఏముంది ఢిల్లీలో అంటే రెగ్యులర్గా మనం వింటున్నదే చూస్తున్నదే కాలుష్యం. దాన్ని ఖచ్చితంగా సాల్వ్ చేయాల్సిన ప్రైమ్ బాధ్యత మాత్రం భారతీయ జనతా పార్టీ సర్కార్ మీదే ఉన్నది. ఇక ఆమ్ ఆద్మీ పార్టీ విషయానికి వస్తే వాళ్ళు పునరాలోచించుకోవాలి. వాళ్ళ ముఖ్యమైన లీడర్స్ అందరూ, నేతలందరూ, ఎస్పెషల్లీ కేజ్రీవాల్ గారు కూడా ఓడిపోయారు. అంటే దీన్ని వాళ్ళు మరీ పునఃసమీక్షించుకోవాలి. నాకు గుర్తున్నంత వరకు ఆయన ఎన్నికల ప్రచారంలో ఒకటి చెప్పారు, నేను తప్పు చేయలేదు అని ప్రజలు నమ్మి నన్ను నా పార్టీని గెలిపిస్తేనే మళ్ళీ నేను ఆ చైర్లో కూర్చుంటా, సీఎం చైర్లో. మరి ప్రజలు అలా ఇవ్వలేదు, తీర్పు విభిన్నంగా ఇచ్చారు. కాబట్టి ఒకసారి కేజ్రీవాల్ గారు పునరాలోచించుకోవాలి, ఎక్కడ తప్పు జరిగింది, ఎక్కడ ప్రజలను కన్విన్స్ చేసుకోలేకపోయారు. వారు నిజంగా తప్పు చేయకపోయినట్లయితే దాన్ని నిరూపించుకొని మళ్ళీ ప్రజల ముందుకు వస్తే ఖచ్చితంగా మళ్ళీ వారిని ఆశీర్వదిస్తారు. ఇది చాలా కష్టంతో కూడుకున్న పనే. భారతీయ జనతా పార్టీ రాజకీయాలు వేరే లెవెల్, నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి. వాళ్ళని ఫేస్ చేసి రావాలంటే ఒకటి ఫ్యాక్ట్, మీరు తప్పు చేయనంత వరకు కమిటెడ్గా ప్రజల పక్షాన్ని నిలబడితే ఖచ్చితంగా మిమ్మల్ని ప్రజలు మళ్ళీ గెలిపించే అవకాశం ఉంటుంది. ఇక Congress పార్టీ విషయానికి వస్తే మరింత దయనీయమైన పరిస్థితిలో ఉన్నది ఈ పార్టీ. ఒకప్పుడు ఢిల్లీలో 3 దఫాలు కంటిన్యూస్గా రూల్ చేసిన పార్టీ కనీసం ఇప్పుడు ఒక స్థానం కూడా గెలవలేని పరిస్థితిలోకి దిగజారిపోయింది. వారి విశ్లేషకులు చెప్తున్నారు, మేము ఇండివిజువల్గా పోటీ చేసి 6% ఓట్లు తెచ్చుకున్నాం, ఇది పర్వాలేదు మాకు అని. ఓకే, మీరు సర్ది చెప్పుకుంటున్నారు. అలా సర్ది చెప్పుకుంటే మీకు మీరే మోసపోయినట్టే. మీరు మొన్న మహారాష్ట్రలో చూడండి, ఓడిపోయింది పార్టీ. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఓడిపోయింది. లాస్ట్ 3 టర్ములు చూసుకుంటే 48 నుంచి 55 ప్లస్కి వచ్చినట్టున్నారు. పార్లమెంట్ 55 నుంచి మొన్న 100 దగ్గరకు వచ్చారు. కానీ మీరు రూలింగ్లోకి రావాలంటే 270 పైన స్థానాలు రావాలి. ఆలోచించుకోండి, ఎక్కడ మీరు ప్రజల మనసుకి దూరం అయిపోతున్నారు, ఏ కారణాల వల్ల దూరం అవుతున్నారు. నిజాయితీగా విశ్లేషించుకొని నిజాయితీగా ప్రజల ముందు వాటిని పెట్టి వాటిని సరి చేసుకొని కష్టపడితే మీరు మళ్ళీ డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది. మీ పార్టీ మళ్ళీ ప్రజల మన్ననలు చూరగొనే అవకాశం ఉంటుంది. చూసుకోండి. Thank you. మరొకసారి మరొక కంటెంట్తో కలుద్దాం. Thank you very much.